వైసీపీ జిల్లా ప్రధాన కార్యదర్శి పురుషోత్తం రెడ్డి, మండల కన్వీనర్ రామ్మోహన్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, రవిచంద్రారెడ్డి విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. వారు మాట్లాడుతూ సార్వత్రిక ఎన్నికల్లో ప్రజా తీర్పును గౌరవిస్తాం, ప్రజల పక్షాన నిలిచి పోరాడతాం అని స్పష్టం చేశారు. ఎన్డీఏ కూటమి ఆచరణ సాధ్యం కాని హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందన్నారు. కూటమి అబద్ధపు హామీల గాలిలో సైతం మంత్రాలయం ఎమ్మెల్యే బాలనాగిరెడ్డికి 12,823 ఓట్లు మెజార్టీ ఇచ్చారని గుర్తు చేశారు. పెద్దకడబూరు మండలంలో అన్ని గ్రామాల వైఎస్ఆర్సీపీ నాయకులకు అండగా ఉంటాం, రైతుల పక్షాన ప్రజల పక్షాన పోరాడతామని తెలిపారు.
5 ఓట్లతో నాలుగోసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపించడం, అలాగే రాష్ట్రంలో కూటమి అభ్యర్థులైనటువంటి అందరూ కూడా ఎక్కువ మెరిట్ రావడం, కూటమి ప్రభుత్వం ఏర్పడడం కూడా జరిగింది. సరే, కూటమి ఇచ్చిన హామీలు ఒక 6 నెలల పాటు చూస్తాం. 6 నెలల పాటు వాళ్ళు చేసిన హామీలు, ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో, మేనిఫెస్టో ఏదైతే ఉందో అమలు పరిస్తే దాన్ని స్వాగతిస్తాం. లేదా 6 నెలల తర్వాత వాళ్ళు ఇచ్చిన హామీలు ఏ ఒక్క హామీ అయినా నెరవేర్చకపోతే మేము అన్నీ మా పార్టీ తరఫున పోరాడతాం, ప్రజాక్షేత్రంలో పోరాడతాం, ధర్నాలు చేస్తాం. కాబట్టి వాళ్ళు మోసపూరిత హామీలు ఇచ్చి కూటమిలో రావడం జరిగింది. కొన్ని రకరకాల ఊహాగానాలు వినిపిస్తున్నాయి, ఈవీఎం ట్యాంపరింగ్ అని అవన్నీ మనకొద్దు. సరే, మా ఆధారాలు లేవు మన దగ్గర అయితే, మా నాయకుడు కూడా అదే చెప్పాడు. కాబట్టి అధికార పార్టీ నాయకులు కూడా మీరు ప్రజలకందరికీ మేము ఈ గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పార్టీలు చూడకుండా, కులాలు చూడకుండా, మతాలు చూడకుండా అన్ని సంక్షేమ కార్యక్రమాలు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్క ఇంటికి అందించడం జరిగింది. మీరు కూడా అదేవిధంగా ఏ పార్టీ అని కాకుండా అందరికీ, ప్రజలందరికీ మేలు చేసే విధంగా పాటుపడండి. అటువంటి దానికి మా మండల పార్టీ తరఫున అన్ని రకాల మా సహాయ సహకారాలు అందిస్తాం.